November ఇరవై ఐదు రెండు వేల పదకొండు పాకిస్తాన్లోని కరాచీ. ఇంటిపైన ఓనర్కి ఓ రకమైన స్మెల్ వస్తుంది. ముండేకుంది అది ఎక్కువ అవుతుంది. మొదట ఎలుక చచ్చిందేమో అనుకున్నాడు. కానీ వాసన ఎక్కువ అవడంతో ఏదైనా జంతువు చనిపోయిందేమో అనుకున్నాడు. కానీ బయటకు వచ్చి నడుస్తుందే కొంది ఆ వాసన ఇంకా ఎక్కువ అవుతూ వచ్చింది. తీరా చూస్తే ఆ వాసన తనకు అద్దెకిచ్చిన కింది గది నుండే వస్తున్నట్టు అర్థమైంది. ఆ ఇంట్లో ఉండేది ముగ్గురే ముగ్గురు, ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. ఏడుపులు పెడబొబ్బలతో ఆ ఇల్లు ఎప్పుడూ రణరంగంలా ఉంటుందని ఈ యజమాని భార్య ఎప్పుడు అంటూ ఉండేది. ఇంటి ఓనర్ నడుచుకుంటూ ఆ కింది గది దగ్గరికి వెళ్ళాడు. జైనాబ్ అంటూ పిలిచాడు. కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. తలుపు గట్టిగా కొట్టగా జైనాబ్ వస్తున్నా అంటూ బయటకు వచ్చింది. ఏదో దుర్వాసన చాలా ఎక్కువగా వస్తుంది, ఏంటి అని అడిగాడు ఇంటి ఓనర్. అదా, నా భర్త అహ్మద్ అబ్బాస్ మాంసం తెచ్చాడు, అదే వండుతున్నా, కాస్త పాడైనట్టుంది, ధర కాస్త తక్కువ కావడంతో ఎక్కువగా తీసుకొచ్చేశాడు, ఇల్లంతా కుళ్ళిపోయిన వాసన వస్తుంది అంటూ చెప్పుకొచ్చింది. అది కూడా కంగారుగా. అయితే జైనాబ్ మాట్లాడుతున్నప్పుడు చాలా టెన్షన్ గా కనిపించింది. అంతేకాకుండా తనతో మాట్లాడేటప్పుడు డోర్ని సగం మాత్రమే తీసుంచింది. తను మాట్లాడేటప్పుడు ఏదో భయం, గొంతులో చేతుల్లో వణుకు ఓనర్ గమనించాడు. ఈ లోపే జైనాబ్ మాట్లాడుతూ ఉండగానే మళ్లీ డోర్ వేసేసింది. ఆ తర్వాత ఓనర్ కి ఎన్నో అనుమానాలు మనసులో రేగాయి. వాస్తవానికి ఆ ఇంటి డోర్ ఎప్పుడు కొట్టినా కూడా అందులో ఉండే అహ్మద్ లేదా కూతురు సోనియా తీసేవారు. కానీ వాళ్ళెవరూ కూడా కనిపించలేదు. పైగా ఇల్లంతా కూడా రెండు రోజుల నుంచి ఎలాంటి సందడి లేదు. జైనాబ్ ఏదో దాస్తుందని ఓనర్ కి అర్థమైంది. దీంతో చుట్టుపక్కల వాళ్ళతో కలిసి పోలీసులకు ఫోన్ చేశారు. ఇక పోలీసులు రానే వచ్చారు. జైనాబ్ ఇంటి డోరు కొట్టారు. రెండు మూడు సార్లు తలుపు కొట్టినా కూడా తీయలేదు. డోరు తీయమంటారా, బద్దలు కొట్టుకుని రమ్మంటారా అని పోలీసులు అనేసరికి వస్తున్నాను, నేను బాత్రూమ్ లో ఉన్నానని జైనా గొంతు వినిపించింది. ఇక డోర్ తీయగానే వాసన గుప్పమంది. కిచెన్ లో పెద్ద కుక్కర్ సౌండ్ కూడా వెంటనే వచ్చింది. అలాగే ఆ ఇంటికి ఓ గదికి తాళం వేసినట్లు ఉంది. ఇల్లంతా ఒకటే వాసన. అయినా సరే పోలీసులు లోనికి వెళ్లారు. ఆ గదిలో ఏముందని అడిగారు. జైనాబ్ ఏమీ చెప్పలేదు, చూస్తూ ఉండిపోయింది. ఆ తాళం పగలగొట్టి పోలీసులు డోర్ ఓపెన్ చేశారు. లోపల జాహీర్ అహ్మద్ అనే ఇరవై రెండేళ్ల యువకుడున్నాడు. పోలీసులకి విషయమైతే అర్థమైంది. పక్కనే ఓ ట్రంక్ పెట్టి కూడా ఉంది. దాని నిండా రక్తం అంటింది. పోలీసులు ఆ ట్రంక్ పెట్టి తెరిచి చూశారు. అంతే, అందులో ఓ వ్యక్తి తల, చేతులు, కాళ్ళు కట్ చేస్తున్నాయి. ఈ లోపు కిచెన్ లో కూడా చెక్ చేశారు పోలీసులు. మిగతా శరీర భాగాలు ఆ కుక్కర్లో ఉడుకుతున్నాయి. అవన్నీ చూసిన పోలీసులకు వెన్నులో వణుకు పుట్టింది. ఇది సాధారణ కేసు కాదనిపించింది. జైనాబ్ ని పిలిచి నువ్వు చేస్తున్నదేంటి అని గట్టిగా అడిగారు. మీరు ఊహించందే, నేను నా భర్తను చంపేశాను. వాడు భర్త కాదు, నరరూప రాక్షసుడు. నా కూతురిని ఆ కామాంధుడి నుంచి రక్షించుకోవడానికి మరో దారి లేక ఇలా చేశాను అంటూ గట్టిగా ఏడవడం మొదలు పెట్టింది జైనాబ్. ఇది తప్ప అసలు జైనాబ్ ఇంకేమీ మాట్లాడడం లేదు. దీంతో జైనాబ్ ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. ఇక జైనాబ్ గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టారు. జైనాబ్ కంటే చనిపోయిన అహ్మద్ పదేళ్ల చిన్నవాడు.
వాస్తవానికి జైనాబ్ కి చిన్నప్పుడే పెళ్లి చేశారు. చిన్నప్పటి నుంచి కూడా జైనాబ్ ది కష్టపడే మనస్తత్వం. పెళ్లి తర్వాత జాబ్కు వెళ్ళడం మొదలు పెట్టింది. భర్త తనకంటే వయసులో పెద్దవాడైనప్పటికీ అన్నింటినీ అర్థం చేసుకుని భర్తకు నడిచినట్లు నడుచుకునేది. ఇక వీరి ప్రేమకు గుర్తుగా సోనియా పుట్టింది. పాప పుట్టిన తర్వాత జైనాబ్ భర్త ఆరోగ్యం క్షీణించడం మొదలు పెట్టింది. ఎన్ని మందులు వాడినా కూడా ఆరోగ్యం కుదుటపడలేదు. దీంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతను చనిపోయాడు. దీంతో జైనాబ్ సోనియా ఒంటరి వాళ్ళైపోయారు. భర్త లేకపోయినా తనకున్న చిన్న జాబ్ తో కూతురికి ఏమాత్రం లోటు లేకుండా పెంచడం మొదలు పెట్టింది. అయితే సోనియా చదువుకుంటున్న స్కూల్లో టీచర్ గా పనిచేసే అహ్మద్ అబ్బాస్ పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అహ్మద్ అబ్బాస్ ఇక్కడ వయసులో పెద్ద అని కూడా చూడలేదు. సోనియాని కూడా కూతురిలా చూసేవాడు. జైనాబ్ ను పెళ్లి చేసుకుంటానని, సోనియాని కూతురులా చూసుకుంటానని ప్రపోజల్ ముందు పెట్టాడు. దీంతో పెద్దలను ఎదిరించి రెండు వేల ఆరులో పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. దీంతో చుట్టాలు తల్లిదండ్రులు దూరమైపోయారు. సరిగ్గా అప్పుడే అహ్మద్ అసలు రూపం బయటపడింది. అప్పటి వరకు ఎంతో మంచిగా ఉండే అహ్మద్ కాస్త రాక్షసుడిలా మారిపోయాడు. చీటికి మాటికి సోనియా జైనాబ్ ను కొట్టేవాడు. తాగొచ్చి సోనియాతో తప్పుగా బిహేవ్ చేసేవాడు. జైనాబ్ ప్రైమరీ స్కూల్ అయిపోగానే తనలోని అసలు రూపాన్ని బయట పెట్టాడు. అయితే జైనాబ్ విడాకులు ఇచ్చేయమని డిమాండ్ చేయడం మొదలు పెట్టింది. నీకు విడాకులు ఇస్తే నీ కూతురిని పెళ్లి చేసుకుంటానండం మొదలు పెట్టాడు. దీంతో ఎలాగైనా అహ్మద్ నుంచి విడిపోవాలని చూసింది. వాస్తవానికి జైనాబ్ కి చాలా మంది బంధువులే ఉన్నారు. కానీ అబ్బాస్ కోసం అందరినీ వదిలేసి వచ్చింది. దీంతో తిరిగి మళ్లీ ఇంటికి ఫోన్ చేసింది. జరిగిన విషయం చెప్పింది. తన కూతురిని కాపాడాలని వేడుకొంది. దీంతో బంధువులంతా కూడా జైనాబ్ కు మళ్లీ దగ్గరయ్యారు. తన మేనమామ ఇంటికి సోనియాను తీసుకెళ్లి అక్కడే ఉంచింది. తిరిగి ఒక్కటే వచ్చింది. కానీ అహ్మద్ అబ్బాస్ సోనియా లేచిపోయిందని ప్రచారం చేయడం మొదలు పెట్టాడు. ఎలాగైనా సరే కూతుర్ని తీసుకురావాలని మళ్లీ టార్చర్ చేశాడు. రెండు రోజుల తర్వాత సోనియాని మళ్లీ తిరిగి తీసుకొచ్చింది. కానీ ఈసారి సోనియాని ఇంట్లోనే కట్టేయటం మొదలు పెట్టాడు. దీంతో ఎలా అయినా సరే వీడి నుంచి కూతురిని కాపాడుకోవాలని జైనాబ్కి అర్థమైంది. దీంతో తనని గతంలో ఎంతో ప్రేమించిన రాజాబ్ అనే వ్యక్తికి విషయం చెప్పింది. కాపాడమని వేడుకొంది. కన్న కూతురులా చూసుకోవాల్సిన వాడు కన్నేశాడని తెలియగానే ఈ రాజాబ్ కూడా రక్తం మరిగిపోయింది. ఇక తన ఫ్రెండ్ అయిన జాహిర్ అహ్మద్ తో కలిసి అహ్మద్ అబ్బాస్ ని చంపేయడానికి పక్కా ప్లాన్ కి రెడీ అయ్యారు. ఆ వెంటనే సోనియాని బంధువుల ఇంటికి పంపించేసింది జైనాబ్. ఇక తాగి వచ్చిన అహ్మద్ అబ్బాస్ కి మత్తు మందు కలిపిన టీ ఇచ్చింది. అది తాగి ఒంటి మీద సోయి లేకుండా పడిపోయాడు. ఆ తర్వాత జాహీర్ రాజబ్ అహ్మద్ గొంతు నొక్కి చంపేశారు. రాజాబ్ చెప్పినట్లుగా శరీరాన్ని ముక్కలుగా కట్ చేసి వండాలని జైనబ్ కి చెప్పాడు. జైనబ్ అతని మాటలకు ఏమాత్రం అడ్డు చెప్పలేదు. ఓ పెద్ద కత్తి, రెండు పెద్ద గిన్నెలు, పెద్ద బర్నల్స్ ఉన్న కొత్త గ్యాస్ స్టవ్ కూడా రెడీ చేసుకుంది. నవంబర్ ఇరవై ఐదో తేదీన జాహీర్ రాజబ్ జైనబ్ కలిసి అహ్మద్ బాడీని అరవై రెండు ముక్కలుగా నరికేశారు. పసుపు మసాలాలతో కలిపి ఉడికించడం మొదలు పెట్టారు. అలా ఉడకబెట్టిన మాంసాన్ని ప్యాక్ చేసి చెత్త కాలువల్లో వేసేద్దామనుకున్నారు. అలానే చేశారు. ఒకవేళ ఆ ప్యాకెట్లు ఎవరైనా చూసినా అది కుళ్ళిన మాంసమేమో అనుకుంటారని అనుకున్నారు. అయితే రెండు రోజులు అక్కడే ఈ పని చేస్తూ ఉన్నారు. అయితే ఈ లోపు బాడీ కుళ్ళిపోవడం మొదలు పెట్టింది.
అలాగే ఉడికించేటప్పుడు తీవ్రమైన దుర్గంధం రావడం మొదలైంది. అలా ఇంటి ఓనర్కు అనుమానం రావడంతో ఇది కాస్త బయటపడింది. ఇక పోలీసులు కూడా జైనబ్ ని ఏం జరిగిందో చెప్పమనడంతో ఏ ఒక్కటి దాచకుండా ప్రతిదీ చెప్పింది జైనబ్. మరి ఇంట్లో నువ్వు జాహీర్ మాత్రమే ఉన్నారు, మరో వ్యక్తి ఎక్కడికి వెళ్లారంటే పోలీస్ సైరన్ వినగానే రాజా భయపడి పారిపోయాడని చెప్పుకొచ్చింది జైనబ్. ఇక నా భర్తను చంపడం అసలు తప్పే కాదు, నన్ను జైలుకు పంపించినా నా కూతురు మాత్రం ధైర్యంగా బ్రతుకుతుంది, నేను శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానని పోలీసులకు చెప్పుకొచ్చింది జైనబ్. ఇక న్యాయస్థానంలో మాత్రం జైనబ్ కి జహీర్ కి జీవిత ఖైదు శిక్ష పడింది. రాజబ్ ఆచూకీ ఇంకా దొరకలేదు. మరి జైనబ్ చేసిన పనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.